Phone tapping వ్యవహారం తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తుంది. గత తెలంగాణ ప్రభుత్వంలోని అధికారులు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేతలతో పాటు సినీ ప్రముఖుల ఫోన్ ట్యాపింగ్స్ చేశారని ఆరోపణ వినిపిస్తుంది. phone tapping కేసులో ప్రధాన నిందితుడు అయిన ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావులని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రణీత్ రావు రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక విషయం వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రముఖ కాంగ్రెస్ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్టుగా ప్రణీత్ రావు అంగీకరించినట్టుగా సమాచారం. రియల్టర్లు, సినీ ప్రముఖుల ఫోన్ నెంబర్ సైతం ట్యాపింగ్ చేసినట్టుగా ఆధారాలు బయటపడడంతో మొత్తం ఈ వ్యవహారంపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీల నేతల ఫోన్ ట్యాపింగ్స్ కి గురైనట్టుగా అధికారులు తెలిపారు. ఇక హైదరాబాద్లోని ప్రముఖ బిజినెస్ మ్యాన్స్తో పాటు రియల్టర్ల నుంచి భారీ ఎత్తున డబ్బులు వసూలు చేసినట్టు కూడా ఆధారం బయటపడింది. ఇక phone tapping వ్యవహారం సినిమా ఇండస్ట్రీని కూడా తాకింది. తెలుగు ఇండస్ట్రీలో ప్రముఖ యాక్టర్స్ phone tapping చేసినట్టుగా అధికారులు గుర్తించారు. వీరిలో ఎక్కువగా హీరోయిన్స్ నెంబర్లు ఉండడం విశేషం. వీరితో పాటు ప్రముఖ యాంకర్స్ ఫోన్ నెంబర్లపై కూడా ట్యాపింగ్ జరిగినట్టుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తెలుగు ఇండస్ట్రీ నుంచి ముంబైకి వెళ్లిన ఒక ప్రముఖ హీరోయిన్ నెంబర్ను సైతం హ్యాక్ చేసినట్టుగా తెలుస్తుంది. తాజాగా తెలుగులో ప్రముఖ నటి ఫోన్ నెంబర్ కూడా ట్యాపింగ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ నటి మరెవరో కాదు, పవిత్ర లోకేష్. అయితే ఆమె ఫోన్ ఎందుకు ట్యాపింగ్ చేయాల్సి వచ్చిందో కూడా అర్థం కావడం లేదు. దుర్మార్గులారా, ఆఖరికి ఆమె ఫోన్ కూడా ట్యాపింగ్ చేస్తారా అంటూ ఫన్నీగా రియాక్ట్ అవుతున్నారు. ఇందులో నిజమెంతుందో తెలియదు కానీ ఈమెకి సంబంధించి అన్ని విషయాలు లాగారని టాక్ అయితే నడుస్తుంది. ఈ వ్యవహారం ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది.